మరి ఈరోజు మనం ఒక మంచి కథ చెప్పుకుందామా? ఆ కథ ఏంటంటే తెలివైన కాకి. అనగనగా ఒక కాకి, దానికొక పిల్ల. ఈ రోజుల్లో అందరి పిల్లలు చదువుకుంటూ ఉంటే నా పిల్లకి మాత్రం ఏమి తక్కువని అనుకొని కాకి తన పిల్లని బడికి పంపించి చదువు చెప్పించింది. గొంతు బాగున్న వాళ్ళు, బాలేని వాళ్ళు కూడా సంగీతం నేర్చుకోవడం చూసి నా కూతురుకు సంగీతం చెప్పిస్తా అని కాకి పిల్లకి సంగీతం చెప్పించింది. అందం ఉన్నవాళ్ళు లేని వాళ్ళు కూడా నాట్యం నేర్చుకుంటూ ఉంటే నా పిల్ల మాత్రం తీసిపోయిందా ఏమిటని కాకి పిల్లకి నాట్యం నేర్పించింది. ఇలా మూడు విద్యల్లో కాకి తన పిల్లని తయారు చేసింది. ఎలాగైనా కాకి పిల్ల కాకికి ముద్దు కదా. ఇలా ఉంటుండగా కాకి పిల్ల ఒక రోజున ఒక మాంసం ముక్క తెచ్చుకొని చెట్టు కొమ్మ మీద కూర్చుని నములుతోంది. అది ఒక నక్క చూసింది. నక్కకి జిత్తులు పుట్టుకతో వచ్చిన బుద్ధులు కదా. కాకి పిల్లను మోసం చేసి ఎలాగైనా ఆ మాంసం ముక్క కాజేద్దామని అనుకుంది. కాకి పిల్ల కూర్చున్న చెట్టు దగ్గరికి వెళ్ళి కాకి పిల్లను చూసి, ఏం మరదలా, బాగా చదువుకున్నావా అని అడిగింది. కాకిపిల్ల చదువులు నేర్పింది కదా, అంచేత నక్క జిత్తులు దానికి తెలుసు. పైగా పూర్వం ఒక నక్క ఒక కాకిని మోసం చేసి దాని నోట్లో ఉన్న మాంసం ముక్కను కాజేయడం కథ కూడా కాకిపిల్ల రెండో క్లాసులో చదువుకుంది. అంచేత నక్క మోసం కాకిపిల్లకి తెలుసు. నక్క అడిగిన ప్రశ్నకు జవాబు చెబితే తను నోరు తెరవాల్సి వస్తుంది. అప్పుడు నోట్లో మాంసం ముక్క కింద పడిపోతుంది. దానిని కాస్త నక్క నోట్లో వేసుకుపోతుంది. ఆ సంగతంతా కాకిపిల్ల చదువుకున్నది కనుక ఆలోచించుకొని నక్క అడిగిన ప్రశ్నకు జవాబు చెప్పకుండా అవునని తల ఊపింది. నక్క తన ఎత్తు సాగలేదని ఇంకా కొంచెం పెద్ద ఎత్తు వేద్దామనుకుంది. మరదలా, నువ్వు సంగీతం నేర్చుకున్నావట, బాగా పాడగలవట. నాకు సంగీతం అంటే చాలా ఇష్టం. ఒక్క పాట పాడు మరదలా అంది నక్క. పొగడ్త అంటే ఎవరైనా చెవి కోసుకుంటారు కదా. నక్క పొగడ్తకు కాకిపిల్ల కొంచెం ఉబ్బిపోయి పాట పాడింది. అయితే చదువుకున్న కాకిపిల్ల కదా, అంచేత నోట్లో ఉన్న మాంసం ముక్కను ముందుగానే తన కాలి గోళ్ళల్లో తీసి పట్టుకొని పాట పాడింది. నక్క కోరిక పాపం ఈసారి నెరవేరలేదు. కాకిపిల్లను మోసం చేయడం ఎలాగా అని ఆలోచించి ఇంకాస్త పెద్ద ఎత్తు వేద్దామని ఇలా అంది. మరదలా, ఎంత బాగా పాట పాడావే! ఆహా, నా చెవులు తుప్పు ప వదిలిపోయింది.
కానీ ఇంకొక్క కోరిక కూడా తీరుద్దు. నువ్వు నాట్యం నేర్చుకుంటావట, చాలా బాగా నాట్యం చేస్తావట. ఒక్కసారి నాట్యం చేద్దు, చూసి ఆనందిస్తాను అంది. ఈ మాటలు వినేటప్పటికి కాకిపిల్ల ఉబ్బి తబ్బిబ్బిపోయింది. తన సంగీతాన్ని నాట్యాన్ని మెచ్చుకునేవాళ్ళు ఎవరూ లేరనుకుంటూ ఉంటే నక్కబావ ఇంతగా మెచ్చుకున్నాడు. నక్కబావను సంతృప్తి పరచాలనుకుంది. అయితే మరి మాంసం ముక్క మాటో? చదువుకున్న కాకిపిల్ల కదా, అంచేత ఆహారం విషయంలో అజాగ్రత్త పనికిరాదని దానికి తెలుసు. అందుకని బాగా ఆలోచించి గోళ్లల్లో పట్టుకున్న మాంసం ముక్కను మళ్ళీ నోట్లో పెట్టుకుని నాట్యం చేసింది. కాకిపిల్ల నాట్యం చేస్తున్నంతసేపు నక్కకు ఒక్కటే ఆలోచన, ఆ మాంసం ముక్కనెలా కాజేయాలా అని. ఇంతకు దాని ఎత్తు పారలేనే లేదు. కాకిపిల్ల నాట్యమైన తర్వాత నక్క ఆఖరి యుక్తి వేద్దామని ఇలా అంది. మరదలా, ఆహా, ఎంత మంచి పాట పాడావు, ఎంత బాగా నాట్యం చేశావు, నిజంగా ఇవాళ నాకు సుదినం. అయితే ఇంకొక చిన్న కోరిక ఉంది. ఆ కాస్త తీర్చావంటే అపరిమితమైన ఆనందంతో ఇంటికి వెళతాను. ఇవాళ నేను పొందే తృప్తికి ఇహ నాకు ఈనాటికి అన్నం కూడా అక్కరలేదు. అయితే మరదలా, ఆ నా కోరిక ఏమిటంటే నీ ఆట పాట కలిసి చూడాలని ఉన్నది. పాట పాడుతూ నాట్యం చెయ్యు మరదలా, హాయిగా ఆనందిస్తాను అని అంది నక్క. కాకిపిల్ల నక్క పొగడ్తకు చెప్పలేనంత పొంగిపోయింది. కానీ పాట పాడుతూ నాట్యం చేస్తే మాంసం ముక్కను ఏం చెయ్యాలి? చదువుకున్న కాకిపిల్ల కదా, ఆలోచించి నక్కబావతో ఇలా అంది. నక్కబావా, పాడి నాట్యం చేసి ఇప్పటికే అలసిపోయాను. ఇంకా పాట పాడుతూ నాట్యం చెయ్యాలంటే ఒంట్లో శక్తి ఉండాలి కదా. అంచేత ఈ మాంసం ముక్కను కాస్త తిని నీ కోరిక తీరుస్తాను ఉండు అంది కాకి. ఈ మాటలు వినేటప్పటికి నక్కకు ఇక లాభం లేదనిపించింది. ఆ మాంసం ముక్క కోసమే కదా కర్ణ కఠోరమైన కాకిపిల్ల పాట విన్నది, అసహ్యమైన నాట్యాన్ని చూసింది అనుకొని, మరదలా మళ్ళీ వస్తాను, ఈ లోపల నువ్వు మాంసం ముక్క తినడం కాని అని చెప్పి బయలుదేరింది. కానీ కాకిపిల్ల అంతటితో వదులుతుందా? మాంసం ముక్క గుటుక్కున మింగి పోతున్న నక్కబావను పిలిచి సంగీతం పాడుతూ నాట్యం చెయ్యసాగింది. కథ కంచికి, మనం ఇంటికి.